అండి, మనం ఈరోజు ఈ వీడియోలో హనుమంతుడికి ఇష్టమైన రాశులు ఏంటో తెలుసుకోబోతున్నాము. మనలో చాలామంది హనుమంతుడిని పూజిస్తారు. ఆంజనేయులకి ఇష్టమైన రోజులు మంగళవారం ఒకటి. కాబట్టి ఈరోజు భక్తితో హనుమంతుడిని పూజించడం వలన ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో కూడా హనుమంతుడికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అయితే హనుమంతుడికి ఇష్టమైన రాశులు కూడా ఉంటాయని మనలో చాలామందికి తెలియదు. వారికి ఎల్లప్పుడూ ఆ దేవుడు అనుగ్రహం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆ అదృష్ట రాశులేంటో ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటే అన్ని సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా వారి అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అంటున్నారు. ముందుగా మకర రాశి. హనుమంతుడి అనుగ్రహం వలన ఈ రాశివారు ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. అలాగే ఇప్పుడున్న కుటుంబ సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. ఈ సమయంలో కొత్త ఇల్లు లేదా కారు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక రెండవది మేషరాశి. ప్రతి మంగళవారం మేషరాశి వారు హనుమంతుడిని పూజించడం వలన వ్యాపారంలో లాభాలు పొందుతారు. అలాగే జీవితంలో ఆనందాలు పొందుతారు. కెరియర్కి సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కల నెరవేరుతుంది. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. ఇక మూడవది సింహరాశి. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. ఈ రాశికి చెందిన వారిపై సూర్యుడు Hanuman అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీటితో పాటు అద్భుతమైన శక్తి పొందుతారు. కోర్టు సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.